నమస్తే మేడం, మా నేచర్ మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది.
నమస్తే అమ్మ.
మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, మీరు చేసే సేవ ప్రతిదీ పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
నా పేరు శేషమాంబమ్మ. ఇంటి పేరు చెప్పాలా?
మీ ఊరు?
రామచంద్రపురం. నన్ను అందరూ అమ్మాజీ అంటారు.
ఓకే
అమ్మాజీ అంటేనే తెలుస్తుంది.
ఓకే. ఎన్నాళ్ళైంది ధ్యానంలోకి వచ్చి?
మేము రెండు వేల నాలుగులోనే వచ్చాం.
ఓకే. ఎలా పరిచయం ధ్యానం మీకు?
ధ్యాన పరిచయం మాకు తాపేశ్వరం మాచవరం రమణ గారు అని ఉండేవారు.
ఓకే
మా వారు మా ఫ్యాక్టరీలో, షుగర్ ఫ్యాక్టరీలో ఆఫీసర్ అనమాట, అగ్రికల్చర్ ఆఫీస్.
ఓకే ఓకే
అప్పుడు క్వార్టర్స్లో ఉండేవారు. రమణ గారు వచ్చేవారు రోజు, వచ్చి అందరినీ ధ్యానం చేయండి అమ్మా, ధ్యానం చేయండి అమ్మా అంటా చెప్పేవారు. చెప్తే అప్పుడు అందరినీ మా పక్క ఆడవాళ్ళు అందరినీ పిలిచి ఆయన దగ్గర కూర్చోబెట్టి ధ్యానం చెప్పించేదాన్ని.
okay
ఆయన నా దగ్గరికి వచ్చేవారు అనమాట.
okay
వస్తే చెప్పి వాళ్ళని అప్పుడు మా వారు కూడా ఈ వచ్చి బాగుంది, రిటైర్ అయితే బాగుంటుందని ధ్యాన జగత్ ధ్యానానంద ప్రదేశ్, అప్పుడు ధ్యానానంద ప్రదేశ్ రెండు వేల నాలుగులోనే మొదలుపెట్టాం మేము.
okay ఓకే
అప్పటి నుంచి తెప్పిస్తాం అనమాట. అలా చేసేవాళ్ళం రమణ గారు వచ్చినప్పుడు. ఇంకా రిటైర్ అయ్యాక మేము రామచంద్రపురాన్ని, మాకు ఇల్లు ఉంది, రామచంద్రపురం వచ్చేసాం.
okay
వచ్చిన కాడి నుంచి ఇక్కడ ఉన్న జానులందరినీ కలిసి నెల నెల క్లా ఇది నెల నెల క్లాసులు, one day class one day క్లాసులు అంటే ఈయనే కాదు, నాగేశ్వరరావు గారు అని ఉన్నారు.
Monday క్లాసులు
ఆయన మా దగ్గరికి వచ్చి, సార్ దగ్గరికి వచ్చి, ఇలా సారు అంటే మీరు ధ్యానం చేస్తారు అంటే అప్పటికి పరిచయం లేదనమాట. వచ్చి ఇలా అంటే కదా సారు మీరు ధ్యానం చేస్తారంటే ఇలా క్లాసులు చేద్దాం అని అన్నారనమాట. అంటే అలాగే అంటే ఈయనకి పబ్లిసిటీ అంటే ఇష్టం ఉండేది కాదు. నీ వెనకాల నేను ఉంటాను, నేను చెయ్యి, నీ వెనకాల నేను ఉంటాను అని చెప్పి నాగేశ్వరరావు గారికి అప్పటి నుంచి అలాగా అందరినీ ప్రోత్సహించి అప్పటి నుంచి మేము రామచంద్రపురాన్ని వన్ డే క్లాసులు జరుగుతాయి మాకు. కరో కరోనాలో మానేశారు కానీ వన్ డే క్లాసులు ఇప్పుడు వరకు ఈయన లేకపోయినా అలా జరుగుతున్నాయి.
అండి.
నమస్తే.
మీరు ధ్యానంలో పొందిన అనుభవాలు ఏమైనా ఉన్నాయా మేడం?
నేను ముందు ధ్యానంలోకి వచ్చేటప్పటికి మాంసాహారమేమా, మాంసం తినేవాడు అంటే ఎక్కువ కాదు కొంచెం.
ఓకే.
అది వచ్చాక మానేసాం మేము మొత్తంతో, మొత్తం రెండు వేల మూడు ఆ టైంలో మానేసాము. మానేసి అప్పటి నుంచి శాకాహారమే ఇద్దరం కూడా, ఆయన కూడా మానేసారు.
మరి అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ చూసుకున్నారు?
మీలో?
చేంజెస్ లేకపోవటం ఏంటి, బాగుంది కదా, ఆనందం. ఎందులో అయినా చెప్పలేను కానీ ఆనందం అనమాట. నేను కావాలని ఏది కోరిక కోరను, నాకు కావాల్సింది వస్తుంది.
ఓకే.
అది ఏది ఇది కావాలి అనుకోను నేను, వచ్చాక ఇది కావాలని వచ్చిందా అనుకుంటాను అంతే.
ఓకే.
ఏ దేని మీద ఎక్కువ ఆశలు ఏమి ఉండవు. కాకపోతే ఈ ధ్యానం అంటే మాత్రం ఎక్కడుంటే అక్కడికి వెళ్తాం, నా నా తగ్గది నేను ఇస్తాం, అలా ప్రోత్సహిస్తాం, అలా ఉంది.
ఉమ్.
ఇప్పుడు మా రామచంద్రపురం కోసమే కృషి చేస్తున్నాము.
ఉమ్. ఓకే అండి. ఆ ధ్యానంలో ఎంతసేపు ఎంతసేపు ధ్యానం చేస్తుంటారు మీరు రోజుకి?
నేను తెల్లారిగట్టు నాలుగు నుంచమ్మా ఐదున్నర ఆరు టైంని బట్టి చేస్తాను.
ఓకే, రెండు గంటలు కూర్చుంటారు. ఆ,
మధ్యాహ్నం మళ్ళీ తొమ్మిది నుంచి పది పదిన్నర ఎంతసేపు కూర్చో, మళ్ళీ రెండు నుంచి మూడు, రాత్రి పడుకునే ముందు ఒక అరగంట ఇంత
ఓకే. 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 అయితే ఖాళీ దొరికినప్పుడల్లా ధ్యానం చేస్తా ఉంటారు. Very good, very good.
చేస్తాం పని.
ఇప్పుడు ధ్యానం చేస్తున్నప్పుడు స్థిరంగా కూర్చుని ధ్యానం చేయగలుగుతారా? అంటే కాళ్ళు మార్చుకోవడం?
కాళ్ళు కాళ్ళు నొప్పులు వచ్చినాయి అమ్మ ఈ మధ్య.
ఉమ్,
కాళ్ళు నొప్పులు వచ్చాక కాళ్ళు మారుస్తున్నాం, స్థిరంగా కూర్చోవట్లేదు.
ఓకే, పర్వాలేదు.
అంతకుముందు స్థిరంగానే ఉండేది కానీ ఇప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చి అస్తమానం కదులుతున్న కిందే ఉంటుంది. ఇది ధ్యానమేనా అనుకుంటా కూడా.
ఓకే. ఓకే. మూడో నేత్ర అనుభవాలు ఏమైనా ఉన్నాయా మీకు?
లేవమ్మా, అందరూ అనుభవాలు అనుభవాలు అంటారు కానీ వచ్చిన కాడి నుంచి కూడా ఇన్ని సంవత్సరాల్లోనూ అనుభవాలు, అనుభవం అంటే అది తెలీదు కానీ నాకు కావాల్సినవి జరుగుతాయి అది.
కావాల్సింది జరుగుతుంది.
ఇప్పుడు ఒక ఒక ఇన్సిడెంట్ చెప్తాను.
ఆ, చెప్పండి.
మేము షిరిడి వెళ్ళాం, మేమిద్దరం షిరిడి వెళ్తే మామూలుగా క్యూలో నిలబడి దర్శనం చేసుకుంటాం కదా, దర్శనం చేసేసుకున్నాము.
ఓకే.
చేసుకుంటే నాకు మళ్ళీ రెండోసారి చూడాలి బాబానని ఇది. అయితే మళ్ళీ క్యూలో నిల్చోలేను నేను, నేను రాను అని మా వారు అంటే నేను పక్క నుంచున్నాను.
ఉమ్,
అలాగిద్దరం అలా పక్క నుంచున్నాం.
ఉమ్,
పక్కన నుంచుంటే ఒక ఆయన వచ్చి, మీరు వైఫ్ అండ్ హస్బెండేనమ్మా అన్నారు.
ఉమ్,
అలాగే అవునండి అంటే, రండి మీకు దర్శనం చేయిస్తానని తీసుకెళ్ళి దర్శనం చేయించి చక్కగా ఎవరు జనం లేరు, క్యూ లేదు, ఏమీ లేదు, వెళ్ళి అలా జరుగుతుంటాయి అన్నమాట.
ఉమ్.
ఏదైనా నేను కావాలని అనుకున్నాను అనుకో, అలాగా అనుకోకుండా జరుగుతాయి.
ఓకే. అదే
దీనివల్లే జరిగిందని కూడా నేను అనుకోను. అలా
శాకాహార ర్యాలీలకి అది వెళ్తుంటారా?
వెళ్తానమ్మా. చ చాలా చాలా ఇది వరకు బాగా నడిచేవాళ్ళం కదా.
ఎలా అనిపిస్తుంది శాకాహార ర్యాలీ చేసినప్పుడు?
మండపేటలో అది పెద్ద పెద్ద ర్యాలీలు జరిగినాయి కదా, మీ ఊరు కూడా జరిగింది ఈ ఆజ అప్పుడు.
ఉమ్, ఉమ్,
తర్వాత మేము నూట ఎనిమిది శివాలయాలు తిరిగాం.
ఉమ్.
నో భీమఖండ భీమఖండ తిరిగాం, భీమఖండ అయింది.
భీమఖండం తిరిగారు. ఉమ్,
తర్వాత యాత్రలు కూడా కాశీలు ఇవన్నీ మామూలు, అన్నీ మామూలుగా బాగానే. కాశీ అయితే మూడు సార్లు, రా రామేశ్వరం రెండు సార్లు, హిమాలయాలకు కూడా వెళ్ళాము.
ఉమ్. ఓకే.
హిమాలయాలకు కూడా మన ఈయన తీసుకెళ్ళారు కదా, జ ఎవరైనా
అవును.
ఆయన తీసుకెళ్ళారు కదా హిమాలయాలు సార్ కూడానే.
ఓకే అండి, పర్వాలేదు సార్.
ఎవరు జాన్ జగత్ ఆయన డి కేశవరాజు గారు, కేశవరాజు గారు పెట్టి అప్పుడు హిమాలయాలు తీసుకెళ్ళారు కదా సార్ తోటే.
ఉమ్. ఆ. ఉమ్.
అప్పుడు ఆనందమే ఆనందం, అసలు చెప్పి ఇది కాదనమాట, అంత ఆనందం.
ఓకే.
తర్వాత
పత్రి గారితో ఏమైనా అనుభవాలు ఉన్నాయా?
పత్రి గారితో అనుభవాలంటే షేక్ హ్యాండ్ ఇస్తాం, కళ్ళల్లోకి చూస్తాం, బాగున్నారా మేడం బా అంతే. ఎక్కువ మాట్లాడతాం, చూసి నవ్వుకోవటం వరకే కానీ ఎక్కువ మాట్లాడతాం అన్నది లేదు, అంతే అది.
ఓకే. Right madam.
అలా బద్రి, వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ ఇవన్నీ సార్ తోటి వెళ్ళాం.
ఉమ్. ఇప్పుడు దాకా ఎన్ని పిరమిడ్లకి వెళ్ళారు?
పిరమిడ్లా చెప్పలేను, చాలా పిరమిడ్. మొదటి పిరమిడ్కి కూడా వెళ్ళాం మొన్న.
ఓకే.
మొట్టమొదటి సార్ కట్టారు చూడండి, అదే ఊరు అది, ఆ పిరమిడ్డు అవన్నీ చాలా.
ఉమ్. ఉమ్.
కట్టాలు వెళ్ళాను. అది అదేది valley,
Valley, Prakruthi valley,
Bengaluru pyramid valley, pyramid valley Kadthal అయితే చాలాసార్లు వెళ్ళాము.
ఆ, pyramid valley. ఓకే.
ఈ ఈ పిరమిడ్లు అయితే అన్నీ చాలా. మన వశిష్ఠకి వెళ్తానే ఉంటాం. వశిష్ఠ
ప్రకృతి వ్యాలీకి వెళ్ళారా?
ప్రకృతి వ్యాలీకి వెళ్ళలేదు వెళ్ళలేదు.
ఓకే. చెట్లు అవి అంటే ఇష్టమేనా మేడం మీకు?
చాలా ప్రకృతి అంటే మా ఇంటికి చుట్టూ ప్రకృతే.
ఓకే. ఓకే.
లేచిన వెంటనే నేను ప్రకృతి మాత కదా, నీకు నేను ఏమి ఇచ్చాను తల్లి, నేను నాకు చల్లగా చూడని, నేను లేచిన ఇత్తలకి వచ్చిన వెంటనే ప్రకృతి మాతనే.
మరి ఇప్పుడు మరి ఇప్పుడున్న టెక్నాలజీ అసలు ప్రకృతిని నాశనం చేస్తుంది కదా, ఇది చూస్తున్నాం, మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడున్న తరాలు?
బాధగా ఉంటుంది, మనం ఏం చేయలేం కదమ్మా. అంటే ఆ ప్రకృతే చేసుకోవాలి మనం. ఒకళ్ళని చెప్పినందు అంతా ఎందుకు, మా పిల్లలే ధ్యానంలోకి రాలేదు, మా ఎన్వి మానలేదు, ఏం చేయగలం, ఏం చేయలేం.
ఓకే.
వాళ్ళు దాన్ని వదిలే, నువ్వు పట్టించుకోకని చెప్పారు కదా సారు.
అదే.
ఇంకంతే, నా నేను చేసుకోగలిగింది నేను చేసుకో, నన్ను వద్దనరు, నన్ను చే నువ్వు వెళ్ళొద్దు అనరు, ఇచ్చుకోవద్దు అనరు, నేను ఏం చేసుకున్నా వాళ్ళు వద్దనరు.
ఓకే.
ఇంకా వాళ్ళు ఎప్పుడు రాగలిగితే అప్పుడు వస్తారు అంతే.
ఓకే.
నాకు ఇబ్బంది ఏమీ లేదు, నేను ఉంటాను, నేను ఎంతసేపు ధ్యానం చేసుకున్నా, నేను ఏం చేసుకున్నా అంటే నాది నేనే చేసుకుంటాను. నాకు చాలా
మరి ఇప్పుడు యువతరం ధ్యానం చేయాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశాలు తలుచుకున్నారా?
అవునమ్మా, మరి చే మారాలి. ఇప్పుడు ఎలా ఉంది యువతరం, ఎలా ఉందో చెప్పలేకపోతున్నాం కదా. వాళ్ళకి వాళ్ళే మారాలి. వాళ్ళు మారాలంటే రావాలి అని వాళ్ళ మనసుల్లోంచి రావాలి అంతే కదా.
అంతే.
వాళ్ళ మనసుల్లోంచి వచ్చి వాళ్ళు మారాలి, ఆ ప్రకృతే వాళ్ళకి సహకరించాలి అంతే అని మనం కోరుకోవాలంతే. అలా ధ్యానం చేయాలి అంతే.
ఓకే మేడం. ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ తరఫున ధన్యవాదాలు madam. Thank you.
Thank you, thank you అమ్మా.